Welcome to MG9 news. Mulugu జిల్లా వర్షాకాలం సందర్భంగా ఇంటి పరిసరాల్లో డ్రమ్ముల్లో నీళ్లు నిలవ లేకుండా చూసుకోవాలి. డాక్టర్ భవ్యశ్రీ. తెలంగాణ స్టేట్ ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక పంచాయతీ ఏదిరి పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ భవ్యశ్రీ ఆదేశాల మేరకు వైద్య సిబ్బంది ప్రతి ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే చేయడం జరిగింది. జ్వరంతో ఉన్న వారికి రక్త నమూనాలు సేకరించి రక్త పరీక్షలు చేసి అనంతరం మెడిసిన్స్ అందించారు. ఈ సందర్భంగా పలు సూచనలు చేసి ఇంటి పరిసరాలను పరిశీలించి ఇళ్లలో డ్రమ్ముల్లో గల నీళ్లలో దోమలు, పలు రకాల క్రిములు ఉండటం గమనించి వారికి నీళ్లు నిల్వ ఉండకుండా ఇంటి పరిసరాల్లోని పనికిరాని నీరు నిల్వ ఉండే వస్తువులు, పాత టైర్లు, ప్లాస్టిక్ వస్తువులు లేకుండా చూసుకోవాలని, పరిశుభ్రంగా పరిసరాలను ఉంచుకోవాలని, అదేవిధంగా జ్వరం లాంటివి తగిలితే వెంటనే వైద్య సదుపాయం పొందాలని సూచించారు. దోమ తెరలు వాడాలని ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం వీరలక్ష్మి, ఆశా వర్కర్స్ జ్యోతి, ఆదిలక్ష్మి, శ్రీదేవి, లక్ష్మి, రాధ, పలువురు ఆరోగ్య కార్యకర్తలు పాల్గొన్నారు. AP Telangana MG9 news channel Mulugu జిల్లా ప్రతినిధి షేక్ ముస్తఫా.